కేశవాయని నిన్ను వాసిగా భక్తులు వర్ణించుచున్నారు మేలుకో. వాసవ వందిత వసుదేవానందన వైకుంఠధామ మేలుకో కృష్ణ మేలుకో. నారాయణ నిన్ను నమ్మిన భక్తుల కరుణావ్రతువు వేగ మేలుకో. శరణన్న రక్షణ బిరుదు కలిగిన తండ్రి శశిధర సన్నుత మేలుకో కృష్ణ మేలుకో. మాధవాయని నిన్ను భక్తులందరూ తలిచి మమతా చెందినారు మేలుకో. చల్లని చూపుల తెల్లని నామము నల్లని నా స్వామి మేలుకో కృష్ణ మేలుకో. గోవిందాయని నిన్ను గోపాల బాలురు నిత్యము స్మరింతురు మేలుకో. గోపీ మనోహర గోవర్ధనోధార గోపాల కులతిలక మేలుకో కృష్ణ మేలుకో. విష్ణు రూపము దాల్చి విపపము దర్శించ విష్ణు స్వరూపుడా మేలుకో. పచ్చని చేలము అచ్చముగా శ్రీలక్ష్మి గోపాల కులతిలక మేలుకో కృష్ణ మేలుకో. విష్ణు రూపము దాల్చి విభవము దర్శించ విష్ణు స్వరూపుడా మేలుకో. పచ్చని చేలము పచ్చముగా దాల్చిన లక్ష్మీ మనోహరుడా మేలుకో కృష్ణ మేలుకో. మధుసూదన నీవు మగువ తోడు తాగుడి మరచి నిద్రించేవు మేలుకో. ఉదయార్క బింబంబు ఉదయించు వేళయే వనరుహలోచన మేలుకో కృష్ణ మేలుకో. త్రివిక్రమాయాని శుక్రాది గ్రహములు విక్రమాయందూరు మేలుకో. దాసులందరూ నీ సుందరమైన రూపము చూడ కోరినారు మేలుకో కృష్ణ మేలుకో. వామన రూపమున రుదానము అడిగిన పుండరీకాక్షుడ మేలుకో. బలిని నీ పాదముతో బంధనము చేసిన వామన రూపమున భూదానమడిగిన పుండరీకాక్షుడ మేలుకో. బలిని నీ పాదముతో బంధన చేసిన కశ్యపనందన మేలుకో కృష్ణ మేలుకో. శ్రీధర గోవింద రాధా మనోహర యాదవ కుల తిలక మేలుకో.
రాధావధూమని రాచిలక నంపించే బోధ తెలుపుదువు గాని మేలుకో కృష్ణ మేలుకో. ఋషికేశాయ భువి అందలి ఋషులందరూ వచ్చి కూర్చున్నారు మేలుకో. వచ్చిన వారికి వరములు ఇవ్వగా వైకుంఠవాసుడా మేలుకో కృష్ణ మేలుకో. పద్మనాభ మీకై పద్మ సంభవాదులు వచ్చి కూర్చున్నారు మేలుకో. పరమతారకమైన పావన నామము పాడుచు వచ్చిరి మేలుకో కృష్ణ మేలుకో. దామోదరాయని దేవతలందరూ దర్శింపవచ్చిరి మేలుకో. పంకజాక్షులు మీదు నా పావన నామము పాడుచు వచ్చిరి మేలుకో కృష్ణ మేలుకో. సంకర్షణ నీవు శత్రు సంహారము చేయ సమయమయ్యున్నది మేలుకో. దుష్ట సంహారక దురితములు ఎడబాపు దీనదయాళుడ మేలుకో కృష్ణ మేలుకో. వాసుదేవా మీకు భూసుర పత్నులు భుజింపదెచ్చిరి మేలుకో. బాసురంబుగా యాగరక్షణ చేయు సమయమై ఉన్నది మేలుకో కృష్ణ మేలుకో. పెట్ముద్మారూపుడా అర్జున వరదుడా దుర్జన సంహారక మేలుకో. అజ్జ వంశమునందున వెలసిన కుజ్జాధరించిన దేవ మేలుకో కృష్ణ మేలుకో. అనిరుద్ధాయని నిన్ను అనుసరింపవచ్చిరి అసుర సంహారక మేలుకో. అండజ వాహన కరిరాజ వరద ఆశ్రిత వత్సల మేలుకో కృష్ణ మేలుకో. పురుషోత్తమాయని పుణ్యంగులానంత పూజ చేతురు వచ్చిరి మేలుకో. పురుహూత వందిత పురుహార మిత్రుడ పూతన సంహార మేలుకో కృష్ణ మేలుకో. అదో రక్ష నిన్ను స్మరణ చేసిన వారి దురితము ఎడడా పాపగా మేలుకో. వరుస తోడుతా నిన్ను స్మరణ చేసిన వారి వందనము అందగా మేలుకో కృష్ణ మేలుకో. నరసింహాయాని నిన్ను నమ్మిన భక్తుల కరుణతో బ్రోవగా మేలుకో. నారదాది మునులు నీ నామము గొలిచిత్రి నంద దయావార మేలుకో కృష్ణ మేలుకో. అచ్యుతాయని నిన్ను సత్యముగా కొనియాడ కమల మనోహర మేలుకో.
ఆది పురుష ముక్తి అనుదినము భక్తులను రక్షించే అదో రక్ష మేలుకో కృష్ణ మేలుకో. జనార్దన నీవు శత్రు సంహారమొసగా సమయమై ఉన్నది మేలుకో. పంకజాక్షులు మీదు పావన నామము పాడుచూ వచ్చిరి మేలుకో కృష్ణ మేలుకో. ఉపేంద్రాయని నీకై యమునా తీరమందు వేచియున్నారు మేలుకో. గోపాకాంతలు నీదు రాక కోరుతున్నారు వనమాలి కాదరా మేలుకో కృష్ణ మేలుకో. హరిహరి అని కొడియాడ గోపిక జనులంతా వచ్చిరి మేలుకో. అష్ట భార్యలు నీదు చెంతనే ఉన్నారు మురళీగాన వినోల మేలుకో కృష్ణ మేలుకో. శ్రీరామాయని స్థిరభక్తితో మునులు అందరూ సేవించుచున్నారు మేలుకో. తాటక సంహార కరదూషణాంతక సూర్యవంశ కులరామ మేలుకో కృష్ణ మేలుకో. శ్రీరామాయని స్థిరభక్తితో మునులు సేవించుచున్నారు మేలుకో. తాటక సంహార కరదూషణాంతక సూర్యవంశ కులరామ మేలుకో కృష్ణ మేలుకో. శ్రీకృష్ణాయని నిన్ను స్థిరభక్తితో జనులు సేవించుచున్నారు మేలుకో. కాళీయమర్దన కౌస్తుభమణిహార కంస సంహార మేలుకో కృష్ణ మేలుకో. తెలవారంగా వచ్చే దిక్కులు తెలుపాయే నల్లాని నా స్వామి మేలుకో. గోవుల మందకు గోయేటి వేలాయే గోపాల బాలుడా మేలుకో కృష్ణ మేలుకో కృష్ణ మేలుకో కృష్ణ మేలుకో.